Audio Jungle.
అన్నిటి విషయంలో కొంతమంది అధికారులు ఉద్దేశపూర్వకంగా ఆర్ అండ్ బి సిఈ శ్రీనివాసరెడ్డి అని చెప్పి ఒక వ్యక్తి ఉన్నాడు. అతను కావాలని చెప్పి మన వెలవడం రోడ్డు ఇప్పుడు మూడు సార్లు శాంక్షన్ అయ్యి మళ్ళా చెడగొట్టి అది ఇప్పుడు మళ్ళీ నేను లోకేష్ బాబు గారి దగ్గరికి, బీసీ జనార్దన్ రెడ్డి గారికి, మంత్రి గారి దగ్గరికి, అలాగే ఆర్ అండ్ బి సెక్రటరీ కాంతిలాల్ దండే గారి దగ్గరికి ఒక పది సార్లు సెక్రటరీ తిరిగి వారిని అసలు నేను చెవిలో జోరీగలాగా ఎమ్మడబడి చివరికి శాంక్షన్ చేయించుకుంటే మొన్న అయిపోయింది. ఈ పాటికి టెండర్లు పిలవాలా, పనులు పూర్తి కావాలి. కావాలని ఉద్దేశపూర్వకంగా అతను మళ్ళీ మళ్ళీ వెనక్కి తిప్పి పంపించి ఈ పని కాకుండా ఉండాలని చెప్పి అడ్డుకుంటా ఉన్నాడు. ఇక నాకు సహనం నశించింది. నలభై ఎనిమిది గంటలు ఆర్ అండ్ బి సిఈకి ఈరోజు నేను ఫోన్ చేసి కానీ లేదా ఒక వీడియో తయారు చేసి కానీ పంపిద్దాం అనుకుంటున్నా. అతను చేస్తే రోడ్డు పని ఈ లోపల పూర్తి చేసి టెండర్లు పిలిస్తే పిలిచినట్టు, లేకపోతే మనం అందరం సార్ ఒక వంద కార్లు వేసుకెళ్ళి ఆర్ అండ్ బి సిఈ office ముందు ఇంటి ముందు టెంట్లు వేసి నిరాహార దీక్ష ధర్నా ఈ ఈ నిమిషం నుంచి నలభై ఎనిమిది గంటలు గడిచిన తర్వాత. ఎందుకంటే అతను వైకాపా హయాంలో కూడా అతనే సిఈగా ఉన్నాడు. అతను ఉద్దేశపూర్వకంగా నేను వైకాపా నుంచి తెలుగుదేశం రావటానికి జీర్ణించుకోలేక కావాలని అడ్డుపడి ఆ పనిగా బీసీ జనార్దన్ ఈ రోడ్డు మనకు మైలవరం నుంచి కిందకి వెళ్ళటానికి ఇంత అస్తవ్యస్తంగా అయిపోతే మొదలెట్టించిన పని కావాలని మొదలెట్టి మీరందరూ చూశారు, మొత్తం లేయరు పోయటం కూడా జరిగింది. ఆ టైంలో వచ్చి ఆర్ అండ్ బి ప్రిన్సిపల్ secretary గారు పోయించమని స్వయంగా నాతో చెప్పారు పది మంది సమక్షంగా. ఎమ్మటే నేను తీసుకొచ్చి పని మొదలెట్టించా. అది కావాలని చెప్పి క్యాన్సిల్ చేశాడు. సరే మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళా, మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్ళా, శాంక్షన్ చేయించా. మళ్ళా దాన్ని ఏం చేశాడు, ఈసారి రీశాంక్షన్ పెట్టినప్పుడు మనకి ఇటు నుంచి మనిషి నడవటానికి వీలు లేని పరిస్థితుల్లో రోజు వాహనదారులు కింద పడి వాడి పుణ్యం అంట, సిఈ గాడి పుణ్యం అంట, పది మంది చచ్చిపోయారు, ఒక పాతిక మంది కాళ్ళు చేతులు ఇరిగినాయి. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మళ్ళీ టెండర్లు పెట్టి శాంక్షన్ చేసినప్పుడు ఇటు కాకుండా నూజివీడు నుంచి పెట్టాడు ఆరు కోట్లు పెట్టి అక్కడి నుంచి ఎంత దూరం వస్తే అంత దూరం ఏమని చెప్పి పెట్టాడు కావాలని. అదేమవుతుంది, చంద్రాల కంటే ముందు వెళ్ళిపోయి ఆగిపోతా ఉంది. నేను మళ్ళీ మంత్రి గారి దగ్గర తీసుకెళ్లి రోడ్డు మా దగ్గర బాగాలేదని పెట్టి శాంక్షన్ చేసి పని మొదలెట్టిస్తే కావాలని టాపి ఆ నూజివీడు నుంచి వైపు మొదలెట్టించాడు వీడని చెప్తే మంత్రి గారు పిలిచి మందలిచ్చి మళ్ళీ కాదు నువ్వు మైలవరం నుంచి మొదలెట్టని చెప్పి పంపిస్తే వాడు ఈ రకంగా ఏడిపించి ఆరు మాసాల నుంచి ఫైలు పంపించటం, చివరి దశకు తీసుకెళ్ళటం, వాడు ఆపటం, తీసుకెళ్ళటం, ఆపటం, ఈ రకమైన తంతు జరుగుతూ ఉంది. ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ సిద్ధంగా ఉండండి. నలభై ఎనిమిది గంటల్లో వాడు కనుక ఇది ముందు ఎవరి దగ్గర ఫాల్ట్ లేదు, అంతా అయిపోయింది. కేవలం ఆ సిఈ శ్రీనివాసరెడ్డి గారు అనేవాడే చేస్తా ఉన్నాడు.
మనం రెడీగా ఉండాలి శోభన్ బాబు గారు. వెళ్ళి అక్కడి నుంచి కదలకుండా రెండు రోజులైనా మూడు రోజులైనా వాడు ఫైల్ మీద సంతకం పెడితేనే వెనక్కి వచ్చేటట్టుగా కూర్చుందాం. వాడు ఏం చేస్తాడో చూద్దాం. కాబట్టి ఆ రోడ్డు ఈరోజు నేను చాలా విపరీతమైన పని ఒత్తిడిలో ఉన్నా. జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశం డిడిఆర్సి మీటింగు పదిన్నరకి ఇప్పుడు విజయవాడలో ఉంది. ఇది శాసనసభ్యులకి అత్యంత ప్రాముఖ్యత కలిగినది. ఆ మీ ఆ మీటింగ్ మేము వెళ్ళి తీరాల్సిందే. అందు- అందువల్ల నేను ఎక్కువ సమయం గడపలేకపోతా ఉన్నాను. దానితోటి ఈరోజు కేబినెట్ సబ్ కమిటీ సమావేశం, రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఏదైనా మండలాల్లో విభజనలో కనుక అవకతవకలుంటే వాటన్నిటిని సరిదిద్దేటట్టుగా కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్ పన్నెండు గంటలకు ఉంది. మన నియోజకవర్గంలో విజయవాడ రూరల్ మండలం, అటు గన్నవరం నియోజకవర్గంలో, ఇటు మన నియోజకవర్గంలో పరిపాలనా పరంగా సగం అటు సగం ఇటు. యాభై ఐదు వేల ఓట్లు మనకున్నాయి, ఒక నలభై వేల ఓట్లు వాళ్ళకున్నాయి. మనకి గొల్లపూడి భవానీపురం పోలీస్ స్టేషను, ఆ, Rayanapadu Paidurupadu Ibrahimpatnam police station, Kothuru Tadepalli Shabad Jakkampudi Vijayawada two town police station, M R O office ఒకటి ఇటు ఒకటి అటు, ఇట్లా అస్తవ్యస్తంగా ఉంటే ఆ క్యాబినెట్ సబ్ కమిటీ ముందుకు నేను రిప్రజెంటేషన్ తయారు చేసుకున్నాను. వెళ్ళి అది ఇచ్చి దాన్ని పూర్తిగా మైలవరం నియోజకవర్గంలోని కలపండి.